కాసేపట్లో తెలంగాణ కేబినెట్ భేటీ జరగనుంది. ఇవాళ తెలంగాణ కేబినెట్ ముందుకు కాళేశ్వరం నివేదిక రానుంది. నివేదికపై అధ్యయన కమిటీ పరిశీలన ముగిసింది. బాధ్యులపై క్రిమినల్ ప్రాసిక్యూషన్ కు కమిషన్ సూచించింది. కాళేశ్వరం కమిషన్ నివేదికపై కేబినెట్ చర్చించనుంది. పూర్తి నివేదికను అసెంబ్లీలో ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. రైట్, మరి కాసేపట్లో తెలంగాణ కేబినెట్ భేటీ జరగనుంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, మొత్తానికి కాళేశ్వరం కమిషన్ నివేదికపై అయితే కేబినెట్ చర్చించనుంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
శాలిని, కాళేశ్వరం కమిషన్ రిపోర్టు ఈ రోజు కేబినెట్ భేటీలో చర్చించబోతా ఉన్నారు. కేబినెట్ సమావేశంలో ఈ రోజు దీనిపై చర్చించి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతా ఉంది. ప్రధానంగా ఈ యొక్క కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ లో జస్టిస్ పిసి ఘోష్ ఇచ్చిన రిపోర్టులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తా ఉన్నాయి. గతంలో ఏదైతే గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఏదైతే ప్రాజెక్టు నిర్మాణంలో కట్ట ఏదైతే ఉన్నటువంటి లోపాలన్నీ కూడా జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ తన నివేదికలో పొందుపరిచినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఈ నివేదిక సారాంశాన్ని ఆ రాష్ట్ర కేబినెట్ ఇచ్చేందుకు ఇప్పటికే ఏదైతే త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేసింది, త్రిసభ్య కమిటీ కూడా తన నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్టయితే గతంలో ఏవైతే ప్రాజెక్టు ప్లానింగ్ లో నిర్మాణంలో లోపాలు ఉన్నాయని చెప్పేసి కూడా కమిషన్ తెలియజేయడం జరిగింది. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలో కట్టాలన్నది కూడా గతంలో ఏదైతే ఆ నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో ఎక్స్పర్ట్స్ కమిటీ ఇచ్చిన నిర్ణయాలకు ఆ వ్యతిరేకంగా కూడా ఇవి ఆ కట్టినట్టుగా కూడా ఆ రిపోర్ట్ లో పొందుపరిచినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. వేమనపల్లిలో బ్యారేజ్ కట్టాలని ఎక్స్పర్ట్స్ కమిటీ నివేదిక, నిపుణుల కమిటీ నివేదిక ఇచ్చినా కూడా ఆ నివేదికను పట్టించుకోలేదని చెప్పేసి కూడా ఆ జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ తన నివేదికలో స్పష్టంగా తెలియజేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఉద్దేశపూర్వకంగానే ఈ యొక్క ఎక్స్పర్ట్ కమిటీ ఇచ్చినటువంటి నివేదికలు కావచ్చు, అదేవిధంగా ఇతర నివేదికలు కానివచ్చు, అవన్నీ కూడా పక్కన పెట్టారని చెప్పి కూడా ఈ జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ రిపోర్ట్ లో తెలుస్తా ఉంది. అదేవిధంగా మేడిగడ్డ దగ్గర బ్యారేజ్ నిర్మించడం ఏదైతే ఉందో అది అధిక వ్యయంతో కూడుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పి కూడా నివేదికలు ఉన్నా కూడా దాన్ని కాదని చెప్పేసి కూడా గత ప్రభుత్వ హయాంలో ఈ నిర్మాణం చేపట్టారని చెప్పేసి.
కమిషన్లో పొందుపరచడం జరిగింది. అదేవిధంగా తన సుదీర్ఘమైనటువంటి ఆరు వందల యాభై పేజీల నివేదికలో పలు కీలకమైనటువంటి విషయాలను కూడా వెల్లడించడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వానికి కొన్ని సూచనలు కూడా చేయడం జరిగింది. ఇందులో జరిగినటువంటి తప్పిదాలు కానివ్వచ్చు, అదేవిధంగా డిజైన్లలో లోపాలు కానివ్వచ్చు, నిర్మాణంలో లోపాలు కానివ్వచ్చు, మెయింటెనెన్స్లో లోపాలు కానివ్వచ్చు, అదేవిధంగా ఈ యొక్క బ్యారేజీల్లో నీటి నిల్వ కూడా దీనికి ప్రాజెక్టుల కుంగుబాటుకు కూడా ఒకటి కారణం అని చెప్పి కూడా తన నివేదికలో పీసీ ఘోష్ వెల్లడించడం జరిగింది. అదేవిధంగా ఆర్థిక పరమైనటువంటి అంశాలను కూడా తన నివేదికలో పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా ఆర్థిక శాఖ, ఇరిగేషన్ శాఖ నుంచి వచ్చినటువంటి ప్రతి బిల్లును కూడా ఇది చెల్లించడం ఏదైతే ఉందో గుడ్డిగా చెల్లించినట్టు ఉంది అని చెప్పి కూడా జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ తన నివేదికలో వెల్లడించారు. ఇవన్నీ కూడా ఈరోజు కేబినెట్ సమావేశంలో ఈ యొక్క నివేదికను పెట్టి కేబినెట్ సమావేశంలో ఈ మంత్రివర్గం పూర్తిగా దీనిపై చర్చించబోతా ఉన్నారు. ప్రత్యేకంగా ఈరోజు ఈ కాళేశ్వరం కమిషన్ నివేదికపై చర్చించేందుకే ఈ కేబినెట్ సమావేశం ఏర్పాటు చేయబోతా ఉన్నారు. అయితే ప్రధానంగా ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్ళబోతా ఉంది అనేది ఇప్పుడు ప్రస్తుతం కీలకంగా మారింది. ప్రధానంగా ఎవరెవరిని బాధ్యులు చేయబోతా ఉన్నారు, కమిషన్ రిపోర్టులో ఇచ్చిన విధంగా కూడా కేబినెట్ సమావేశంలో పెట్టి ఏ విధంగా ముందుకు వెళ్ళబోతా ఉన్నారు, దీనిపై సిట్ ఏర్పాటు చేయబోతా ఉన్నారా, లేదంటే ఆ ఏసీబీకి ఈ యొక్క దీన్ని అప్పచెప్తారా ఎంక్వైరీకి అని చెప్పేసి కూడా తెలియాల్సి ఉంటుంది. మరొక పక్క అసెంబ్లీలో కూడా దీనిపై చర్చించి ప్రతి ఎమ్మెల్యేకు కూడా ఈ యొక్క నివేదిక కాపీని ఇచ్చే ఇస్తే ఏ విధంగా ఉంటుంది అని చెప్పి కూడా ప్రభుత్వంలో చర్చ జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఈ రోజు ఈ కేబినెట్ సమావేశంలో చర్చించిన తర్వాత ఈ నెల పది లేదా పదకొండవ తేదీ నుంచి ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశాలు పెట్టే ఆలోచనలు కూడా ప్రభుత్వం ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. దీనిపై కూడా ఈ రోజు కేబినెట్ సమావేశంలో ఒక క్లారిటీ రాబోతా ఉంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఆ అసెంబ్లీ సమావేశాల్లో పెట్టిన తర్వాత దీన్ని దీనిపై సిట్టు వేయాలా, లేదంటే అసెంబ్లీలో అసెంబ్లీ సమావేశాలు లేకుండానే ప్రత్యేకంగా దర్యాప్తును దీనిపై కొనసాగించేలా ముందుకు వెళ్ళాలా, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దానిపై కూడా ఈరోజు సమావేశంలో చర్చించబోతా ఉన్నారు. మధ్యాహ్నం cmrevanth reddy అధ్యక్షతన సచివాలయంలో కేబినెట్ సమావేశం జరగబోతా ఉంది. ఈ సమావేశంలో కేబినెట్ ప్రధానంగా ఈ యొక్క కాళేశ్వరం నివేదికపై చర్చించబోతా ఉన్నారు. తదుపరి చర్యలు ఏ విధంగా ఉంటాయి అనేది కేబినెట్ భేటీ తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం మనకు కనిపిస్తా ఉంది.
Right, thank you Raju.